శాంతులు ఏమండి మా గ్రహాలు పుట్టినప్పుడు నక్షత్రం బాగాలేదండి లేకపోతే నక్షత్ర శాంతి చేయించామండి గ్రహాలు బాగాలేదన్నారండి లేకపోతే మా ఇంట్లో వాళ్ళు ఎవరో చచ్చిపోయారండి ఇంట్లో చచ్చిపోయాడండి అందుకని ఇల్లు సంవత్సరం అంతా ఖాళీ చేస్తామండి తర్వాత పితృదోషాలు అన్నారండి ఏమండి అక్కడికి దానికోసం అని చెప్పేసి గోకర్ణం వెళ్ళి చేయించమన్నారండి అలాగా మేము చేయించామండి కానీ ఫలితాలు లేవు కాలసర్ప దోషం అన్నారండి శ్రీకాళహస్తి వెళ్ళామండి లేకపోతే త్రయంబకేశ్వరం గుడికి వెళ్ళామండి ఇవన్నీ లక్షల రూపాయలు ఖర్చు పెట్టామండి అండ్ లాస్ట్లో ఆఖరిగా అడుక్కు తిని మీ దగ్గరికి వచ్చామండి ఇదే ఏ జ్యోతిష్కుడికి కలిగేటటువంటి అనుభవాలు అన్నీ కూడా అంటే ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే ముందు ఏమండి డబ్బులు వేసామండి వాళ్ళు బ్లాక్ చేసేస్తారండి నెంబర్ తర్వాత ఇవన్నీ ఏంటి ఇవన్నీ బదులు మీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు అవసరం లేకుండా చక్కగా ఒక ఉపాస దేవతను సెలెక్ట్ చేసుకోవాలి మీరు ఏదో ఒక దేవుడు బ్రహ్మో విష్ణువో శివుడో లేకపోతే ఈ యొక్క అమ్మవారో ఇలా వీళ్ళందరూ కూడా ప్రైమ్ మినిస్టర్ లెవెల్ ప్రెసిడెంట్ లెవెల్ అనుకోండి ప్రోటోకాల్ ఉంటుంది కదా వాళ్ళని కలవలేరు మీరు వెళ్ళి కింద వాళ్ళంతా సెక్యూరిటీలు చీఫ్ సెక్రటరీలు వీళ్ళు వాళ్ళు అంత పెద్ద తదంగా ఉండదు ప్రోటోకాల్ కాబట్టి చిన్న దేవతల్ని సెలెక్ట్ చేసుకుంటున్నారు ఈ మధ్యకాలంలో ఎవరు ఆ దేవతలు అంటే క్షేమతరమైనటువంటి దేవతలు ఇప్పుడు మనకి మానవ జన్మ కంటే కూడా పై లెవెల్ ఉన్నటువంటి ఎనర్జీస్ మానవ జన్మ మనం ఎనర్జీయే దానికంటే హైయర్ ఎనర్జీ ఎవరు యక్ష గంధర్వ కిన్నెర కింపురుష అప్సరస ఆ తర్వాత దేవతలు తర్వాత వాళ్ళకంటే పెద్ద విష్ణు మహేశ్వరులు ఆది పరాశక్తి ఇలా ఏవైతే మన పురాణాల్లో వర్ణించబడ్డాయో వేదాల్లో శాస్త్రాల్లో ఇతిహాసాల్లో మరి ఇవన్నీ కూడా అంతేగాని మాటలను చేయాలి కానీ కరాంగుళి మాలలు వేదాల్లో ఇతిహాసాల్లో ఉన్నాయని ఒక అమ్మాయి పబ్లిసిటీ చేస్తుంది వేదాల్లో ఇతిహాసాల్లో కరాంగులి మాలలు ఉంటాయి అసలు కాబట్టి మీరు కోటేశ్వరుడు అయిపోవాలా ముందు మీరు ఈ మాల వేసేసుకోండి అని పబ్లిసిటీ ఇస్తుంది ముందు ఆమె కోటేశ్వరుడు అయిందో లేదో మీరు అడగాలి ఆ బుద్ధి మీకు ఉండాలి ఫస్ట్ చెప్పేట ఈ మాల వేసేసుకోండి ఉంగరం పెట్టేసుకోండి అలాగే ఈ యొక్క జాతి రత్నం పెట్టేసుకోండి ఫస్ట్ నువ్వు ఏంట్రా నువ్వు అయ్యవా లేదా ఫస్ట్ మాకు చెప్పు అని అడగాలి సో ఇవన్నీ వీటితో అన్నింటితో కూడా సంబంధం లేకుండా యక్షిణి దేవత ఆరాధన అనేటటువంటిది ఒక్క రూపాయితో కూడా ఖర్చు లేకుండా చేసుకునేటటువంటి సాధన ఈ ద్వాదశ రాశుల వారు కూడా ఏ రాశుల వారు యక్షిణీ సాధన చేస్తే బాగుంటుంది ఏ రాశుల వారు కిన్నెర సాధన చేస్తే బాగుంటుంది ఏ రాశుల వారు అప్సరస్ సాధనలు చేస్తే బాగుంటుంది లేకపోతే మొత్తం పన్నెండు మంది కలిసి బ్యాచ్ బ్యాచ్ల కిందటే వాడి యక్షిణీలు చేద్దామా లేకపోతే అప్సరస్సులు చేద్దాం మీ ప్రాబ్లమ్స్ని బట్టి సొల్యూషన్ అనేటటువంటిది ఉంటుంది ఇందులో మేం మంత్రాలు చెప్తుంటే ఒక ఆయన ఫోన్ చేశాడు ఫోన్ చేసి గురువు గారు మీరు చెప్తున్నట్టుగా మంత్రంతో సహా మీ ఫోటో తీశారండి నాకు కొంతమంది శిష్యులకు ఉన్నారండి పోలీస్ ఆఫీసర్లకు కూడా నేను ఆ మంత్రాలు పంచుతున్నానండి ఎవరు చెప్పండి నేను పంచమని మీకు రక్త చందనం ఇస్తానండి ఏదో పంపిస్తానండి మీ అడ్రస్ పెట్టండి పోస్ట్ చేసేస్తాను కొరియర్స్ చేసేస్తాను అన్నాడు ఇలాంటి వాళ్ళని నేను వంద మందిని చూస్తాను ఇంకొకడు నేను పీఠం పెట్టానండి గురుగారు మీరు రావాలండి ఆ అక్కడ నా శిష్యులకు నేను ఇచ్చేస్తున్నానండి మంత్రోపదేశాలు నేను చేసేస్తున్నానండి ఇవి ఇవన్నీ ఏమి సిద్ధించవు ఎందుకంటే ఎవరైతే యక్షిణీ సాధన ఇప్పుడు నేను చేశాను నాకు సిద్ధించింది నాకు గురు పరంపర ఉంది నా గురువుల గురించి మొత్తం నా వీడియోలో మలబొడి సచిరాని మొత్తం కూడా వీడియోలన్నీ వస్తే నాకు గురు గురుపరంపర గురు పరంపర ఆ గురువులు అందరూ తెలుస్తారు మీకు ఆ గురు పరంపరలో గురుముఖతనే నేర్చుకోవాలి ఇవి అయితే మరి ఎంకరేజ్ చేయాలి కదా గురుముఖత నేర్చుకోండి అంటే ఆదిశంకర్ని ఫోటో పెట్టుకోండి కృష్ణుని ఫోటో పెట్టుకోండి జగద్గురు చేసుకోండి అన్నాం మరి చేసుకోండి అంటే ఇలాంటి వాళ్ళు వస్తారు వేళ్ళు అనమాట మెయిన్ చీడ పురుగులు అంటే వేళ్లే ఎంతవరకు ఆ కొరియర్ వచ్చింది లేదు రక్త చందనం లేదు మొత్తం అరవై మూడు క్షేత్రాల నదుల నీళ్ళంటే అన్నాడు ఒక ఒక క్షేత్రం నీళ్ళు కూడా ఉండవు సో ముందు ఇవన్నీ భ్రమల నుంచి బయటపడేసేది యక్షిణి ఎందుకంటే యక్షిణి దేవత భ్రమలకే భ్రమ మాయలకే మాయ కామరూపి ఆమె ఆ తర్వాత పనికిమాల వాళ్ళందరూ వచ్చి బ్యాడ్ పబ్లిసిటీలు చేసేసి యక్షిణిని పీకు తింటాయి చంపేస్తాయి తర్వాత సంభోగం చేస్తాయి మీతో వచ్చి ఇలాగా ఆ భార్యాన్ని భక్షిస్తాయి ఆ ఇలా ఎవడెస్ట్ వచ్చినట్టు వాళ్ళు చెప్తున్నారు ప్రతి దానికి కూడా సృష్టిలో ఒక క్రమబద్ధీకరణ అనేటటువంటిది ఉంటుంది ఒక ఆర్గనైజ్డ్గా కమిట్మెంట్ అనేటటువంటిది ఉంటుంది ఏంటంటే ఇప్పుడు ఆ యక్షణ తినాలనుకోండి అనుకోండి మీరు పిలిస్తేనే వచ్చి తినాలా మిమ్మల్ని ఊరి మీద పడిపోయి తినవా బలులు కావాలనుకోండి అమ్మవార్లకి బలులు మీరు ఇస్తేనే నువ్వు ఒక కోడి పెట్టను కొని పుంజును కొని నువ్వు ఇస్తే ఆ అమ్మవారు తింటదా లేకపోతే ఆమె పీక్కుని తినలేదా ఆమె వచ్చేసి ఊరి మీద పడి కోలని మేకలుగా మనుషులు పీక్కుని తినేస్తుంది కాబట్టి ఇదంతా కూడా నాన్సెన్స్ అనమాట ఏ యక్షిణికి ఏ అమ్మవార్లకి వీళ్ళకి ఎవరికి కూడా ఏ బరులు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదే మాంసాలు ఏ మటన్లు చికెన్లు మందుబాటులు ఇంకో పనికి మాలని బ్యాచ్ మందులు మందు మందుబాటులు పెట్టమనే బ్యాచ్ ఒక బ్యాచ్ ఉంది వీళ్ళంతా కేవలం భ్రమింపజేస్తున్నారు హైర్ ఎనర్జీస్ మీరు ఒక యక్షిని ఆవాహనం చేస్తున్నారు రోజు పూజ చేస్తున్నారు రోజు పూజ చేస్తున్నప్పుడు ఆ యక్షిణి ఏం చేస్తుంది మీరు అడిగినా నేను చేసి పెడతానంటుంది ఇట్స్ లైక్ బిజినెస్ ఇప్పుడు మీరు ప్రపంచంలో ప్రతిదీ బిజినెస్సే భార్య భర్తకి వంటలు చేసి పెడుతుంది భర్త ఆ డబ్బులు తెచ్చి పెడుతున్నాడు దానికి నిమిత్తం జీవితాంతం పోషించడానికి కట్నం తీసుకుంటున్నాడు బిజినెస్ తర్వాత ప్రేమ సంగతి తర్వాత ఇవన్నీ ప్రేమ ఉంటే విడాకులు కిందకి వెళ్తారా రోజు కిట్ల ఫైటింగ్లు ఎందుకుంటాయి ఆ విధంగా ఆ ఎనర్జీస్ యక్షిణీల్లో అత్యంత తొందరగా మీకు చేసి పెట్టేటటువంటి సాధన దానికంటే మానవుడి కంటే కింద ఉండేటటువంటి లోయర్ ఎనర్జీస్ ఉంటాయి దెయ్యాలు భూతాలు ప్రేతాత్మలు ఇవన్నీ అవి మనమే అనమాట ఆత్మస్వరూపం భగవంతుడు అంతా ఒకటే ఆత్మరూపుడు ఆ యొక్క పరమేశ్వరుడు చా మన గురుగారు బ్రహ్మశ్రీ చాగంటి కోడేశ్వరరావు గారు చెప్తారు ఒక వీడియోలో ఏమైనా భూతనాథుడు ఆయనే మరి తండ్రి ఇప్పుడు పది మంది పిల్లలు ఉన్నారు బా ఒక తొమ్మిది మంది ఆఫీసర్లు అయిపోయారు బ్యాంక్ ఆఫీసర్ అయ్యేస్ ఒకడైపోయాడు ఒకడేమో బేగా బాండ్ లాగా రోడ్ల మీద తిరుగుతున్నాడు వదిలేసుకుంటాడా రౌడీ షెట్ అయితే వదులుకూడదు కదా తండ్రి ఆ విధంగా భూతాలు ప్రేతాలు ఆత్మను దెయ్యాలు ఇవన్నీ కూడా శివుడి సంతానమే కాబట్టి శివుడు వాటిని చూసుకుంటాడు అని అద్భుతంగా చెప్పారు గురువుగారు కాబట్టి మీరు యక్షిణీ సాధన చేసేటప్పుడు ఏమైనా గురుగారు నాకు మాత్రం ఇచ్చేయండి అంటే ఫస్ట్ అసలు నువ్వు ఎవడవి నీ స్పిరిచువల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి నువ్వు ఏ దేవతను పూజ చేస్తావు ఈ రోజే వీడియో చూసి టెంప్టింగ్ అయిపోయి నేను యక్షణీయ సాధన చేశాను యక్షణీయ అంటే మామూలు మనిషి అనుకుంటున్నావా మళ్ళీ తోలు తీసేస్తుంది యక్షిణీయులకు అసలు కోపం రాకుండా శాంతంగా ఉంచాలి యక్షిణీయుల్ని బ్యాలెన్స్ చేయడానికి గురువు ఉండాలి ఇప్పుడు యక్షిణీని కంట్రోల్ చేయాలి ఇప్పుడు నువ్వు పిలిచేసావు పిలిచేసి పిచ్చి మాటలు మాట్లాడతావు మనుషులతో మాట్లాడినప్పుడు నాకు జాతకం చెప్పించుకోవడానికి వచ్చినాడు మనం ఒక ఈ అపాయింట్మెంట్ నెంబర్లు ఎందుకు పెడతామండి ఎవడైతే బాగుపడతారో కన్సల్టేషన్ కోసం అసలు డబ్బులు తీసుకోవాలి మేము డబ్బులు తీసుకోం కదా నాన్ కమర్షియల్ ఎందుకు చెప్తున్నాం నాన్ కమర్షియల్ ఒక గవర్నమెంట్ ఆఫీసర్ గా ఉన్నటువంటి వాళ్ళు మేము బిజినెస్ చేయం కాబట్టి నాన్ కమర్షియల్ అనే పదం అందుకు వాడతాం ఈ బుర్రా జ్ఞానం మనుషులకు ఉండదు ఏంటంటే ఏదో చెప్తున్నాడులే ఫీజులు అపాయింట్మెంట్లు పెట్టేసి చేయడానికి మామూలు ప్రైవేట్ పంతుళ్ళ మాకు రూల్స్ రెగ్యులేషన్స్ సిస్టము గవర్నమెంట్ ఇవన్నీ తెలుసు ఆ కోర్టులు ఉంటాయి జుడిషియరీ ఉంటుంది అలాగే సిస్టం సిస్టమ్ ఉంటుంది ఏదైనా ప్రాబ్లం వస్తే దాన్ని కోర్టులో ఎలా వేయాలా క్యాట్ లో వేయాలా ఇవన్నీ ట్రిబ్యునల్ కోర్టులో వేయాలా లేదా హైకోర్టుకి వెళ్ళాలా ఏ పోలీస్ ఆఫీసర్ని ఎలా డీల్ చేయాలి ఇవన్నీ ఉంటాయి ఇవేం లేకుండా ఊరికి ఫోన్ కొట్టేసి అపాయింట్మెంట్ గురుగారు యక్షిణీ సాధన చేసేస్తారండి నాకు సలహాలు ఇవ్వడానికి ఆడెవడో పనికి మాలని నాకు పెడుతున్నాడు యక్షిణి దుర్గా యక్షిణి కాదండి ఏ పురాణాల్లో చెప్పబడింది గొట్టంగడికి నీకు చెప్పడానిక నేను నువ్వు ఏ పురాణాల్లో ఉందానికి చెప్పడానికి దుర్గాదేవి కాలరాత్రి రూపంలో యక్షిణీ రూపంలో ఉంటుంది యక్షస్వరూపాయ జటాధరాయ అంటే మన శివుడు కూడా యక్ష నాగేంద్రహారాయ త్రిలోచనలో చదువుకో యక్షస్వరూపాయ జటాధరాయ యక్షుడు రూపంలో ఉంటుంది ఆ తర్వాత రెండవది ఏమిటంటే కుబేరుడు యక్షుడు యక్షులకు రాజు కుబేరుడు చుపీ పీకు తింటాడా ఎక్కడైనా చరిత్రలో ఉందా కుబేరుడు బుద్ధి జ్ఞానం లేనటువంటి యూట్యూబ్ లో చెప్పే దొంగ పండితులు కుబేరుడు యక్షుడా కాదా యక్ష రాజా కాదా యక్షులందరికీ ఆయన ఎప్పుడన్నా ఎవరినన్నా పురాణంలో ఎక్కడన్నా తినేశాడా చెప్పండి రావణాసురుడు పులసి బ్రహ్మ మానవుడు రాక్షసులు తినేస్తారు రావణాసురుడు ఎవరన్నా పిక్కుని తిన్నట్టు బకాసురుడు లాగా ఎవరన్నా మనుషుడే అన్నది ఉందా అంటే రాక్షసుల్లో కూడా కేటగిరీస్ ఉంటాయి ఇదంతా ఉపాసన నేర్చుకోవాలి దీని గురు పరంపర అవసరం అంతేగాని మేమిస్తే మంత్రాలు మీరు మీరు అమ్ముకొని బిజినెస్లు చేసుకోవడానికో లేకపోతే మీరు ఉపదేశాలు చేయడానికి తీసుకున్న గొట్టం గడువి ఇచ్చే గొట్టంగాడువి నిన్న ఇద్దరిని రెండు పీక్కు తిరుగుతాయి తిరిపారు దొబ్బుతాయి అనమాట సాధనలు చేసేటప్పుడు ఎప్పుడు కూడా గురుముఖత అందుకు అవసరం అంటారు గురువు అనేటటువంటి వాడు ఇప్పుడు మాకు బెజవాడ కనకదుర్గమ్మ తల్లి మేము పిలిస్తే వస్తుంది ఎస్ అవును నేను దత్తాత్రేయ చెల్లెల్ని నేను దత్తాత్రేయుడిని అక్కడ ఒక ఆవిడ లేకపోతే మాకు నిజంగానే పోనకాలు వచ్చేస్తున్నాయి లేకపోతే అమ్మవారి నాతో మాట్లాడేస్తుంది చాటింగ్ చేసేస్తున్నాం ఇలా పరికమాలి అనుకున్నారా ఏంటి ఉపాసన తంత్ర శాస్త్రాలు అమ్ ఆమ్ క్షం అక్షరమాల వాగ్వాది న్యాయ స్వాహ మాం గృహాణ గృహణ ఐం బాగ్వాది న్యాయ స్వాహ సింహరాశి ఈ సింహరాశి వారికి అందరికీ కూడా మనం చాలా చక్కగా ఈ యొక్క యక్షిణీ సదనం బ్రహ్మాండంగా ఉంటుంది ఎందువల్లంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ పీరియడ్స్ లో సప్తమ స్థానంలోకి రాహు ఉన్నాడు డైరెక్ట్ గా మీ జన్మ లగ్నాన్ని లేదా జన్మ రాశిని చూస్తున్నాడు కాబట్టి ఆ మీకు ఈ యొక్క మన నేచర్ ఆ లోయర్ ఎనర్జీస్ దేవతలు మీకు బ్రహ్మాండంగా కలిసి వస్తాయి ఆ అలాగే మనకి శని యొక్క ప్రభావం వల్ల కూడా శని ఉన్నటువంటి మేనరాశిలో ఉన్నటువంటి స్థానము వక్రించి ఉండడం ద్వారా యక్షణీ సాధన అనేటటువంటిది బ్రహ్మాండంగా మీకు కలిసి వస్తుంది లేకపోతే ఈ యొక్క సింహరాశి వాళ్ళకి అందరికీ కూడా ఆదాయాలకి వచ్చేసరికి కొంచెం ధన ఇబ్బందిగానే ఉండాలి ఉంది అని చెప్పాలి ఎన్ని లక్షల రూపాయలు వస్తున్నప్పటికీ కూడా మీకు దాని మీద ఖర్చు అనేటటువంటిది చాలా అధికంగా ఆ కనబడుతుంది అనమాట కాబట్టి ఈ రాశి వారంతా కూడా మనకి ఈ సింహరాశి వారికి అష్టమ శని ఉన్నాడు మరి అష్టమంలో ఉంటేనే దోషమని డిక్లేర్ చేసేయకూడదు అనమాట దానికి కొన్ని ఆ ఎగ్జంప్షన్స్ ఉంటాయి కాబట్టి అటువంటి అప్పుడు కష్టాలు అష్టమ శనులు ఆ అర్థాష్టమ శనులు ఆ ఏలినాటి శనులు జరుగుతున్నప్పుడు యక్షిణీ సాధన అద్భుతంగా మీకు పనిచేస్తుంది నల్లని డ్రెస్ వేసుకొని మరి రాత్రి ఆ తొమ్మిది గంటలకి మీరు ఓం యక్షిణ్యే నమహ అంటూ యక్షిణి మంత్రాన్ని జపన చేస్తూ కారంగా ఉన్నటువంటి వస్తువుల్ని కార ఇలాంటి వాటిని వేదన పెట్టాలి అలాగే ఈ సింహరాశి వారు పిల్లల యొక్క అనారోగ్యం గురించి ఆలోచిస్తూ ఉన్నారు అలాగే మీ యొక్క పిల్లలకి ఇంకా ఉద్యోగాలు రాలేదు అనేటటువంటివి తప్పకుండా మీరు బాధపడతా ఉన్నారు అందువల్ల ఫారెన్ లో ఉన్నటువంటి విద్యార్థ ఎవరైతే మీ పిల్లలకి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు వచ్చేయడం జరుగుతుంది అలాగే ఇంకా స్పీడ్ గా యాక్టివేట్ చేస్తుంది ఇట్ వర్క్స్ లైక్ క్యాటలిస్ట్ క్యాటలిస్ట్ అంటే ఇంకా మీకు కెమికల్ రియాక్షన్ దాన్ని ఆల్టర్ చేయకుండా దాన్ని మనం అంటాం ఈ య సాధన కూడా స్పీడెన్ చేస్తుంది అంతేగాని లెసన్ చేయదు కాబట్టి ఇటువంటి వాటి గురించి మనం తెలుసుకుందాం అందువల్ల అమ్మవారికి మీరు కారబుంది నివేదన చేసి ఈ యొక్క సింహరాశి వారికి దీంతో పాటు రాహుకి శని కూడా పూజ చేసుకొని ఓం రాహువైన మహా ఓం శనేశ్వరాయ మహా అంటూ నువ్వుల దానము మినుమల దానము చేసుకొని బ్రహ్మాండంగా ఉండదు శుభ